దేవునికి స్తోత్రం అండి. ఈ అవకాశం ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులకి, ఇప్పుడు వచ్చిన సేవకులకు, సేవకులకు మీ అందరికీ నా వందనాలండి. కుటుంబ సభ్యులకు కూడా నా వందనాలండి. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, దేవుడు గడిచిన కూటం నుంచి ఈ కూటం వరకు ఆయన రెక్కల చాటున దాచి కాచి కాపాడిన విధానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. Thank you Jesus. దేవుడు ఈ కుటుంబాన్ని, కుటుంబంలో చేసిన మేలు బట్టి కూడా దేవునికి స్తోత్రం అండి. మరి మనందరం దేవుణ్ణి ఈ రీతిగా ఈ కుటుంబ సభ్యులతో కలిసి దేవుని స్తుతించగలుగుతున్నామంటే మరి ఇదంతా ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన వల్లనే మరి దేవుడు క్షేమంగా ఉంచి ఈ కృపాధన్యతనిచ్చాడండి. అందుని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరి అలాగే ఈ కూటమి విషయంలో ఇచ్చిన ధన సహాయాన్ని బట్టి కానీ మరి ప్రతి విషయాన్ని బట్టి కూడా దేవునికి స్తోత్రం అండి. ఆ కుమార్తెకి చెప్పిన విధానాన్ని బట్టి దేవునికి స్తోత్రం. మరి ఈ కూటం ద్వారా కుటుంబానికి మరి సమస్తమైన మేలులు, మరి ఆయుర ఆరోగ్యాలు బిడ్డలకి ఇవ్వాలని మీరందరూ కుటుంబం కోసం ప్రార్థన చేయండి. మరి అలాగే కూటం ముందు మరి సీమోనికి బలహీనత వచ్చిందండి. మరి హవీలకు కూడా బలహీనత వచ్చిందండి. మరి ఎటువంటి బలహీనతలు వచ్చినప్పటికీ బిడ్డలను స్వస్థపరిచి ఈ రీతిగా మరి కూటంలో గణపరుస్తున్న విధానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నానండి. మరి అలాగే మరి బిడ్డల వివాహం విషయం మీరు అందరూ ప్రార్థన చేయండి. మరి యెహోషువ కుమారుడు కోసం కూడా మరి మంచి ఆరోగ్యం బిడ్డకు ఉండాలని, ఆ బలహీనత సమస్త బలహీనత నుంచి దేవుడు సంపూర్ణమైన స్వస్థతనివ్వాలని ఆ కుమారుడు కోసం మీరు అందరూ ప్రార్థన చేయండి. సేవలో కూడా దేవుడు బహుబలంగా వాడుకోవాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. అలాగే మరి ఈ గృహానికి కావలసినటువంటి సమస్తం దేవుడు సిద్ధపరచాలని, మరి వ్యవసాయంలోను వాళ్ళకి ఇచ్చిన ప్రతిదీ దేవుడు దీవించాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. గృహంలో కూడా ఇంకా పని ఉందండి, ఆ పని కూడా దేవుడు సఫలం చేయాలని, ఉన్న రుణం కూడా దేవుడు తీర్చాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. మరి ఆ యొక్క మూగజీవులకు కూడా మరి రేకులు వేయాలండి. మరి ఎండలో ఉంటున్నాయి, మరి అవి కూడా దేవుడు ఆ పనిని సఫలం చేయాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. దేవుడిచ్చిన సాక్ష్యం దీవించిన గాక. ఆమేన్.